ప్రొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, వినయపూర్వకంగా తెలియజేస్తున్నాం, ఈ పేదవారందరి తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి సంబంధించి కొరపాడు రోడ్లో ఉన్నాం మనం. కొరపాడు రోడ్లు వివేకానంద హోల్సేల్ క్లాత్ దాటిన తర్వాత స్ట్రైట్గా రాజుపాలెనికి పోయే రోడ్లో, కొరపాడు రోడ్లో ఉన్నాం. ఎర్రన్న కొట్టాల దగ్గర ఉన్నాం. 2014 నుంచి గమనిస్తాను నేను, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి. 2014 నుంచి 19 వరకు 5 ఏళ్ళు సతాయించినారు ఈ పేదవాళ్ళను. ఈ రోడ్డు వెడల్పు చేస్తాము, ఏ కార్యక్రమానికి అనిబిసెంట్ మున్సిపల్ హై స్కూల్లో 100 సంవత్సరాలనే సందర్భంగా ఆనాటి రాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు వస్తా ఉంటే ఆయన వచ్చిపోయేదానికోసము ఈ రోడ్డు అందంగా చేయాలంట. ఈ ఊరి ప్రజల కోసం కాదు, ఈ ఊరి ప్రజల కోసం కాదు ఈ రోడ్డు పెద్ద చేయాలని ఆ రోజు వాళ్ళు. రాష్ట్రపతి వస్తున్నాడు కాబట్టి అందంగా చేయాల, రాష్ట్రపతి వస్తున్నాడు కాబట్టి అందంగా చేసేదానికోసం, ఆయన కార్లో పోతే అందంగా ఉండేదానికోసం ఈ అడ్డమంట ఇల్లు ఈ బీదోళ్ళై ముక్కాలు సెంటు, అర్ధ సెంటు, ఒక సెంటు ఉండే ఈ పేదవాళ్ళ ఇల్లు అడ్డమంట పడగొట్టి దీన్ని అందంగా చేయాలని ఆ రోజు వచ్చినారు. ఈ ఏమన్నా ప్రభుత్వానికి సంబంధించిన బంజరు స్థలాలు అనుకుంటున్నారా, లేకుంటే ఏమన్నా డీగేటి పట్టాలనుకుంటున్నారా, లేకుంటే ఏటి పరంపంగా ఈ స్థలాలన్నీ కూడా పట్టా భూమి. ఇది ఆనాటి మాజీ ఎమ్మెల్యే కొప్పరపు సుబ్బారావు గారిది స్థలం. కొప్పరపు సుబ్బారావు గారిది ఇది ఆర్యవైశ్య. ఆయన స్థలమును ఎప్పుడో 1980లోనో 1982లోనో ఆ కాలంలో, అంటే దాదాపుగా 40-50 సంవత్సరాల కిందట సరిగా అన్నానికి కూడా లేని పరిస్థితుల్లో ఆనాటి పేదవాళ్ళు అర్ధ సెంటు ముక్కాలు సెంటు ఇది నిరుపయోగంగా ఇక్కడ కంప చెట్లుండి చాలా నిర్మానుష్యంగా ఉండే ప్రదేశం, బ్రతకలేక ఆనాటి బీదోళ్ళు ఇలా అర్ధ సెంటు ముక్కాలు సెంటు సెంటు చిన్న కొట్టం వేసుకొని నివాసం ఉన్నారు. నా స్థలంలో మీరు ఆక్రమణ చేసుకొని ఆక్రమించుకొని వేసుకున్నారు, నా స్థలాన్ని మీరు ఖాళీ చేయండి అని చెప్పి కొప్పర సుబ్బారావు గారు అప్పట్లో చాలా సార్లు వీళ్ళను రిక్వెస్ట్ చేసినారు, ప్రాధేయపడినారు. వారి మధ్య జరిగిన సంభాషణ కొన్ని సంవత్సరాలు గడిచింది, దాదాపుగా 99 సంవత్సరం వరకు జరిగింది. 1999 సంవత్సరం వచ్చే నాటికి కొప్పర సుబ్బారావు గారు కొంతమంది పెద్ద మనుషులు పెట్టుకొని ఇక్కడ ఎవరైతే ఆక్రమించుకొని స్థలాల్లో నివాసం ఉండారో వీళ్ళందరితో సర్దుబాటు చేసుకున్నారు ఒక ఒప్పందం. ఏం ఆ ఒప్పందం అంటే, మీరు ఎటు ఆక్రమించుకొని ఇల్లు వేసుకున్నారు, చిన్న చిన్న కొట్టంలో రేకులలో వేసుకొని నివాసం ఉండారు. మిమ్మల్ని అందరినీ పొమ్మంటే మీరు పోకుండా ఉండారు. పేదవాళ్ళు, మీ పట్ల నేను మానవతా హృదయంతో ఒక మధ్య దారికి వస్తా ఉన్నాను. ఆ దారి ఏదంటే, నా భూమి విలువ సెంటు ఎంతైతే ఉందో అంత మీరు ఇయ్యలేకపోయినా కొంతలో కొంతైనా నాకు ఇదిగో ఈ 10,000 20,000 సెంటుకు నాకు ఇచ్చి మీరు ఏ మేరకైతే ఉండారో దాన్ని అట్టే రిజిస్టర్ చేపిస్తా మీకు అని చెప్పి ఒక మధ్యస్థంగా ఒక ఒప్పందం చేసుకున్నాడు కొప్పర సుబ్బారావు గారు. వారి యొక్క మధ్యస్థపు ఒప్పందానికి ఆనాటి ఇళ్లలో ఉండే పేదవాళ్ళందరూ కూడా అంగీకరించి ఆయనకు డబ్బులు కట్టి రిజిస్టర్ చేసుకునే దానికి ముందుకు వచ్చినారు. ఆ ఒప్పందంలో భాగమే కొప్పరపు సుబ్బారావు గారికి ఆనాడు ఈ ఇళ్లలో ఉండే పేదవాళ్ళందరూ కూడా డబ్బులు చెల్లించి సెంటు కింత అని చెల్లించి సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయించుకున్నారు. ఆ రిజిస్టర్ చేసుకునే డాక్యుమెంట్స్ ఇవన్నీ సబ్ రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్స్ ఇవన్నీ వీళ్ళ పేరుతో రిజిస్టర్ అయినట్టు. ఒక్కొక్కరి పేరుతో సెంటు, ముక్కాలు సెంటు, ఒకటింకాలు సెంటు ఇవన్నీ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీసులో స్పష్టంగా దీంట్లో రాసి ఉండారు. 1999 సంవత్సరంలో 10,000 రూపాయలకు విక్రయ దస్తావేజు ప్రొద్దుటూరు తాలూకా ప్రొద్దుటూరు టౌన్ ఎర్రన్న కొట్టాల్లో ఉండే నాగేశ్వరరావు గారి భార్య పద్మావతమ్మ గారికి సదరు టౌన్ శేషయ్య గారి వీధిలో ఉండే కొప్పరపు సుబ్బయ్య కుమారులు సుబ్బయ్య గారి సుబ్బరావు వయసు 76 సంవత్సరాలు, సుబ్బయ్య గారి ప్రభాకర్ రావు అంటే ఆయన కుమారులు, వీళ్ళందరూ కలిసి వీళ్ళ పేరుతో రిజిస్టర్ చేయించినది. మరి దీన్ని పట్టా అంటారా? మున్సిపల్ కమిషనర్ గారిని లేకుంటే ఈ ఊరు ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, దీన్ని పట్టా అంటారా డీగేట్ అంటారా? మరి పట్టా స్థలం పెట్టుకొని వాళ్ళు డబ్బులు పెట్టి కొని రిజిస్టర్ చేయించుకొని ఉంటే 14లో వెంకయ్యనాయుడు వచ్చాడు ఖాళీ చేయని చెప్పి దౌర్జన్యం చేసి భయపడిచ్చిరి. ఆ పొద్దు మేము వచ్చి అడ్డపడితివి. మళ్ళీ 16లో వచ్చి రోడ్డు పెద్ద చేయాలా ఖాళీ చేయని చెప్పి మళ్ళీ ఆ పొద్దు బెదిరించిరి. ఆ పొద్దు మేము వచ్చి పొక్లేన్ మిషన్ అడ్డపడితివి. ఆ పొద్దు అయిపోయింది. నేను ఎమ్మెల్యే ఉన్నా ఆ రోజు, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేగా. దేవుని దయవల్ల 19లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ 19 నుంచి 24 వరకు వీళ్ళ ఇళ్ళ కాడికి ఎవరు రాలే, ఏ అధికారి రాలే. నీ ఇల్లు కొట్టేస్తాము, నీ స్థలం తీసుకుంటాము అని చెప్పి వీళ్ళ ఇళ్ళ కాడికి వచ్చి ఎవరు డిస్టర్బ్ చేయలే. కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి, పేదల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కాబట్టి రాచమల్లు 100 సార్లు 100 సార్లు రాచమల్లు పేదల పక్షాన ఉంటాడు కాబట్టి, పట్టాదారుల పక్షాన ఉంటాడు కాబట్టి ఈ స్థలం జోలికి మేము రాలే. ఒకవేళ ఈ స్థలం తీసుకొని రోడ్డు పెద్ద చేయాలనుకుంటే ఈ స్థలం విలువ సెంటు 40 లక్షలు ఉంది. ఇక్కడ సెంటు 40 లక్షలకు తక్కువ లేదు. ఇక్కడ సెంటు 40 లక్షల రూపాయలు విలువ చేసే ఈ స్థలానికి మేమే కన్నా రోడ్డు వెడల్పు చేయాలనుకుంటే సెంటు 45 లక్షల రూపాయలు పేదవాళ్ళకి ఇచ్చి ఇలా స్థలం తీసుకుంటాం. అంతే తప్ప దౌర్జన్యం చేస్తారా మీరు? గడే గడేకు ఎవడో వస్తాడంట అధికారి, వయసు పిల్లకాయలు వచ్చేది, నేను ఈ ఉద్యోగస్తుని ఆ ఉద్యోగస్తుని అనేది ఆడపిల్లలు పెట్టే వయసు పిల్లలు ఉంటారు.
కొలతలు వేసుకోవాలనేది, పడగొడతామనేది, బయటికి పోవాలనేది, 2000 ఇచ్చామనేది, మీది కాదనేది, డిగేటి పట్టా అనేది, ఎమ్మెల్యే చెప్పినాడు అనేది, రేపొద్దున మిషన్ వస్తుంది సోమవారం, ఒకటి వస్తుంది, మంగళవారం వస్తుంది, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే ఇది మీకు న్యాయమా?
ఎమ్మెల్యే చెప్పినాడు అని.
ఇది మీకు భావ్యమా? ఏమన్నా ఆడపిల్లలు ఉండే ఇళ్లలోకి, మహిళలు ఉండే చోటికి గడి గడికి వచ్చి మీరు బెదిరించాల్సిన అవసరం ఏముంది? అపరరాత్రి అర్ధరాత్రి నిద్ర లేకుండా సంవత్సరాల తరబడి వారి పట్టాదారులను పట్టుకొని మీరు పీడిస్తారా? నేను కమిషనర్ గారిని అడుగుతా ఉన్నా, స్పష్టంగా మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కమిషనర్ మల్లికార్జున గారు, మీకు స్పష్టంగా చెప్తా ఉన్నాం, మీరు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక ప్రకటన చేయండి. ఎర్రన్న కొట్టాలకు సంబంధించి రోడ్డు విస్తరణ మేము ఏదైతే చేయాలో, ఒకవేళ విస్తరణ చేయాల్సి వస్తే ఈ ప్రాంతంలో ఉండే పట్టాదారులను ఎవరు కూడా మేము డిస్టర్బ్ చేయము, అగౌరవపరచము. గౌరవంగా వాళ్ళని మున్సిపల్ ఆఫీస్కి పిలిపించుకొని ఎవరి స్థలం ఎంత పోతుందో తెలుసుకొని ఇక్కడ మార్కెట్ వాల్యూ ఎంత ఉందో ఆ ధర కమిషనర్ గారు ఒకలాగా మాట్లాడతారు, స్థానిక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారు మరొకలాగా మాట్లాడతారు. వీళ్ళందరూ వరదరాజులరెడ్డి గారిని కలిసినారు. ఈ బెదిరింపులు తట్టుకోలేక అయ్యమ్మాయి పడగొడతారంట, ఖాళీ చేస్తారంట అని అడిగితే, ఈ స్థలాలు మీ కాదు, ఈ డీగేటి పట్టాలు ఎవరడ్డం వచ్చినా సరే పడగొట్టేది, పడగొట్టి రోడ్డు బేసి తీరుతా, రోడ్డు వెడల్పు చేసి తీరుతా అని ఈ మహిళలతో ఆ పెద్ద మనిషి మాట్లాడతారు. ఇదేనా మీరు మాట్లాడాల్సింది? ఇదేనా మీకు ఓట్లేసింది? ఈ వయసులో కూడా నీకు ఓటేసి గౌరవాన్ని ఇచ్చిన ఈ ఊరి ప్రజలకు నువ్వు మేలు చేకూరుస్తావా, కీడు చేకూరుస్తావా? పేదవాళ్ళకి ఇంత బువ్వ పెడతావా, లేకుంటే పేదవాళ్ళకి నోటికాడ కూడు తెచ్చావా? పట్టాదారుల స్థలాలు పట్టుకొని మటుకు పడగొడతారంటావు. ఆడ కొత్త బస్ స్టాండ్ దగ్గర శివసేనకి సంబంధించిన రూములు అయితే మాత్రం అవి ప్రభుత్వాన్ని ల్యాండ్ అక్విజిషన్ చేసినారు. 1976లోనే అక్విజిషన్, 78లో అవార్డు ఇచ్చినారు, సబ్ డివిజన్ చేసినారు. అది వాళ్ళది కాదు, అవన్నీ తెలుసు, అయినా అవి పడగొట్టారు. ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలలో ఆక్రమణ చేసుకొని మీరు మీ మనుషులు ఉంటే అవి పడగొట్టారు. ఇక్కడ పేదవాళ్ళు ముక్కాలు సెంటు అర్ధ సెంటులో ఉండి పట్టా స్థలాలు ఉండి రిజిస్టర్ ఆఫీసులో, సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసుకునే కాగితాలు ఉంటే కూడా ఈ పడగొడతామంటే ఎట్టెట పడగొడతారో నాకు తెలియకడుగుతా. ఇప్పుడు చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వానికే చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వ అధికారులకే చెప్తా ఉన్నా, ఇక్కడ పట్టాదారుల యొక్క స్థలాన్ని వాళ్ళను ఒప్పించి మెప్పించి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చి ఈ స్థలం తీసుకోకుండా దౌర్జన్యంగా మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి ఒక్క గోడలో ఒక్క రాయి మీరు తీయగలిగితే ఛాలెంజ్ మీకు. ఒక్క గోడలో ఒక్క రాయి తీయండి. రాచమల్లు శివప్రసాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఉన్నంత వరకు పట్టాదారుల స్థలాల జోలికి వచ్చి మీరు పేదవాళ్ళను హింసిస్తామంటే అది నా ఊపిరి ఆగిపోయినాక జరుగుతుంది తప్ప నా ఊపిరి ఉన్నంత వరకు జరగదనే విషయాన్ని స్పష్టంగా ప్రభుత్వానికి చెప్తా ఉన్నా. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు రేపు పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి స్పష్టమైనటువంటి ప్రకటన చేసి ఈ పేదవాళ్లకు భయం కలగకుండా ఈ పేదవాళ్లకు ధైర్యాన్ని ఇస్తూ చట్టము ధర్మము చెప్పి మీరు ప్రభుత్వం తరఫున ధర్మంగా వ్యవహరించండి, ఎమ్మెల్యేకి అనుకూలంగా మాట్లాడద్దు, ఎమ్మెల్యేకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం. మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ధర్మంగా ప్రవర్తించాల్సిన పేదవారి విషయంలో మీరు అధర్మంగా ప్రవర్తిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ యుద్ధం చేస్తుంది, ఇక్కడ యుద్ధం చేస్తుంది, ప్రజాస్వామ్య యుద్ధం చేస్తుంది మీకోసం, ప్రజల కోసం. తస్మాత్ జాగ్రత్త.
ఇవన్నీ రిజిస్ట్రేషన్ కాగితాలన్నా చూడండి ఒకసారి ప్రజలారా. ఈ పేదవాళ్ళకు సంబంధించిన ముక్కాలు సెంటు సెంటు పట్టుకోండి అమ్మా. ఎవరి కాగితాలు తలా ఒక కాగితం పట్టుకోండి, ఎవరో ఒకటి తీసుకోండిలే.
ఎక్కడ పడగొడతారా మాకు తెలియగలుగుతాం. ఇది దాటుకొని పోతే నా స్థలం ఉంది, ఆడ దాటుకొని పోతే నా స్థలం ఉంది శ్రీధర్. నా స్థలం నన్ను అడగకుండా, నాకు డబ్బులు కట్టకుండా నా స్థలం పడగొడతారా? పడగొట్టలేరు. మరి నా స్థలం అయితే పడగొట్టలేరు, వీళ్ళైతే పడగొడతారు. వీళ్ళు బీదోళ్ళనా? వీళ్ళు దళితులనా? మైనార్టీలనా? బీసీలనా? వీళ్ళను నేను ఒక మాజీ ఎమ్మెల్యే అని చెప్పి నా స్థలాన్ని అయితే పడగొట్టలేరు మీరు. వీళ్ళ జోలికి వచ్చేస్తారా మీరు? ఎట్టొచ్చారా నాకు తెలియగలుగుతా నేను. రోజు అల్లరి అయిపోయింది ప్రొద్దుటూరులో ఇది. మీ ఇష్టానుసారం ప్రభుత్వం మారినప్పటి నుంచి పెట్టరేగిపోతున్నారు మీరు.